హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ ఏంటిదంటే బర్త్డే ఫంక్షన్ ఉండే, అక్కడికైతే వెళ్ళినాము. అక్కడ వచ్చేసి 1కి అన్నారు బర్త్డే. ఇంకా 1కి స్టార్ట్ అవ్వలే ఎట్లయినా అని చెప్పేసి ఇక మేము 2కి అయితే వెళ్ళిపోయినాము. హైదరాబాద్ నుంచి అయితే తమ్ముడు, ఇంకా చెల్లె, ఇంకా మా వాళ్ళందరూ అయితే వచ్చిర్రు. ఇక అక్కడికి వెళ్ళగానే ఇక డెకరేషన్ అయిపోయింది, కానీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సరే ఈ లోపు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరనే కాబట్టి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. అక్కడ చూస్తే అమ్మమ్మ కూడా ఫంక్షన్ దగ్గరే ఉంది. ఇంకా మేము లోపలికి వెళ్ళి చూడలేదు, అమ్మమ్మ లోపల ఏదో పని చేస్తున్నట్టుంది. ఇంకా అని చెప్పి మేము ఇంటికి రాగానే ఇంకా తాళం చేయి అయితే దొరకలేదు. సరే ఈ లోపు అమ్మమ్మ ఎక్కడుందో ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు అని చెప్పేసి ఇక మేమైతే పూలు మాల కడదామని చెప్పేసి మస్తు అయితే కనకాంబరం పూలు అయితే పూసినాయి. సరే తెంపుదామని చెప్పేసి కనకాంబరం పూలు అయితే తెంపినాము. తెంపిన తర్వాత అసలు తాళం చేయి లేదు కాబట్టి ఇంకా దారం కూడా లేకుండే, ఇంకా పైన కైట్ దారం ఉంటే ఇక మా మంజల్లి అయితే తీసుకొచ్చింది. ఇక నేను అందిస్తూ ఉంటే ఇంకా మంజ అయితే మాల కడుతుంది. ఇక మాల కట్టిన తర్వాత మేమైతే పూల చాలానే పూలు ఉన్నాయి, కానీ సరే స్టార్ట్ అవుద్దో ఏమో అని కొన్ని అయితే తెంపినాము. చూడండి కనకాంబరాలు అయితే పెద్ద పెద్దగా పూసినాయి, బాగున్నాయి. చూడండి ఎలా ఉంటుంది. తర్వాత అక్కడికి వెళ్ళి అమ్మమ్మ ఆ ఫంక్షన్ దగ్గరే ఉంటుందని ఇంకా మా వాళ్ళు అయితే తాళం చేయి తీసుకొని రాగానే ఇక తాళం తీసి కొన్ని వాటర్ అయితే తాగినాము. ఇక తాగి చాలాసేపు దాకా ఇక ముచ్చట్లు పెట్టుకున్నాము. చాలా రోజుల తర్వాత కలిసినాం కదా. సరే ఈ లోపు చుట్టాలు వచ్చేసరికి ఇంకా పక్కనే ఇంకా వాళ్ళ చుట్టాలదే వాళ్ళది వేరే వాళ్ళ ఇల్లు అయితే చూసొద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఇక చూసినాం మా వాళ్ళదే. ఇక చూసి ఇంకా కాసేపు అక్కడ రెడీ అయ్యి ఇంకా వాళ్ళతోని మాట్లాడి చుట్టాలతోని ఇంకా వచ్చేసినాము. ఇక్కడ వచ్చి ఇక పూలు మాల కడుతూనే ఉన్నాము ఇంకా మేము. చూడండి ఇంకా బావి దగ్గరికి వెళ్ళి అత్తమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి చూసొద్దామని అనుకున్నాము. ఏమో అక్కడికి వెళ్ళేసరి దగ్గరే కానీ ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఇక్కడ ఏమైనా ఫంక్షన్ స్టార్ట్ అవుతుందేమో, ఇంకా వచ్చి ఏం చేద్దామని చెప్పేసి ఇంకా ఫంక్షన్ దగ్గరికే వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకున్నాము. సరే ఇక కాసేపట్లోనైతే అమ్మమ్మ అయితే ఇంటికి వచ్చింది. అమ్మమ్మతో కాసేపు మాట్లాడి ఇంకా స్టార్ట్ అవుతుందని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాము. ఈలోపు అమ్మమ్మ అయితే ఇంకా ఏమేమి అప్పాలు చేసిరా అని అడుగుతుంది. ఇక నా చిట్టి తల్లికి అయితే ఇక అప్పాలు అయితే పంపిద్దామని అనుకుంది. ఇంకా ఇంకా అమ్మమ్మ కోసం అయితే లడ్డు ఉండే, అమ్మమ్మ ఒక లడ్డు అయితే ఇచ్చింది. ఇక తినుకుంటూనైతే కూర్చొని ఇక కాసేపు మాట్లాడి అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈలోపు పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిన, అక్కడ వాళ్ళు కూడా లేరు. వాళ్ళ రిలేషన్లో ఎవరో అక్కడికి వెళ్ళిర్రు. సరే వచ్చేదాకా చూద్దాంలే అనుకున్నాము. వాళ్ళు కూడా 2, 2:30 వరకు అయితే వచ్చేసిర్రు ఇంటికి. సరే అందరం కలిసిపోదామని అందరం అయితే ఒకే దగ్గర మీట్ అయిపోయినాము. చూడుర్రి, ఈ విధంగానైతే పూల మాల కడుతున్నాము. పూల మాల కడుతూ ఇంకా వీడియోస్ గురించి, ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాము కదా, ఇక ముచ్చట్లు అయితే మస్తు ముచ్చట్లు పెడుతున్నాము. ఇప్పుడు వీడియో ఎవరు తీస్తున్నారు అనేది మీరు అనుకోవచ్చు. ఇంకా అమ్మ అయితే వీడియో తీస్తుంది. చూడండి, అమ్మ వీడియో తీస్తూ ఉంటే ఇంకా మేము అమ్మ. Okay friends, bye.
మంచిగా స్టేటస్ పెట్టుకున్నాము. ఫ్రెండ్స్, ఇక మేము రెడీ అయ్యి దావత్కి అయితే పోతున్నాము. మేము మా అమ్మమ్మ, అమ్మ దా పోదాం దా ఇక దావత్కి. ఎప్పుడు వచ్చిన మేకప్ అంతా పోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక బర్త్డే ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇక ఫంక్షన్ అయిపోగానే ఇంకా మస్తు అంటే మస్తు ఆకలి మీద ఉన్నాము. అప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. ఏంటి, మేము ఆఫ్టర్నూన్ వచ్చినాము, ఆఫ్టర్నూన్ లంచ్ తినాల్సింది ఇప్పుడు ఈవినింగ్ టైంలో తింటున్నాం. చూసిరా, చాలా లేట్ అయిపోయింది. ఇక చుట్టాలు ఒకరొకరుగా వస్తున్నారు, అందుకని చెప్పి అందరు వచ్చిన దాకా వెయిట్ చేద్దామని వెయిట్ చేసిర్రు. ఇక ఈ లోపు అయితే బర్త్డే అయిపోయి ఫొటోస్ దిగేసి కేక్ కటింగ్ అయిపోయేసరికి ఇంత టైం అయింది. సరే ఇక ఇంటికి వెళ్ళిపోయే టైంలో ఇంకా తినేసి వెళ్దాంలే, ఇంకా దగ్గరే కదని చెప్పేసి ఇంకా మా తినడానికైతే వచ్చినాము. వీళ్ళు బర్త్డే స్పెషల్స్గా బగారన్నము, చికెను, ఇంకా ఏంటిదంటే మటను, బోటి ఇవన్నీ అయితే చేసిర్రు. ఫస్ట్ అయితే బోటి గుడాలు పెట్టిర్రు మాకు. బోటి గుడాలు తిన్నాక ఇక నెక్స్ట్ ఏంటంటే ఇది బగారా రైసు. మాకైతే థమ్స్అప్ పోసిర్రు బోటి గుడాలతోని. ఇంకా థమ్స్అప్ అయితే నాకు అస్సలే తాగబుద్ధి కాలేదు. అందుకని చెప్పి అగో చూడండి, నా గ్లాస్లో థమ్స్అప్ అలాగే ఉండిపోయింది. బోటి గుడాలు అయితే తినేసిన కానీ ఇంకా చూసిర్రా, ఇప్పుడైతే బగారన్నం అయితే అందరికీ పెడుతున్నారు. ఇక ఇలా చూడండి, అన్నం అయిపోతూ ఉంటే ఇక అందిస్తూ ఉన్నారు ఒకరికొకరు. ఇంటోళ్ళే వడ్డిస్తారు కదా, ఇక అట్లా ఇక అన్నము కూర అయితే వడ్డిస్తూ ఉన్నారు ఇంటోళ్ళే. చూడండి, మా సైడ్ ఇట్లా కింద కూర్చొని తింటున్నాము. అక్కడ బయటనేమో వేరే వాళ్ళు తింటున్నారు. ఇంక మేము వచ్చేసి ఇంట్లోనైతే కూర్చున్నాము, అక్కడ ప్లేస్ లేదని చెప్పేసి. చూడండి, ఇప్పుడైతే అత్తమ్మ అయితే మటన్ పెడుతున్నది అందరికీ. చూడండి, మటన్ అయితే పెడుతుంది. ఇక మళ్ళీ అయిపోతూ ఉంటే ఇక మళ్ళీ అందిస్తూ ఉన్నారు మటన్ కూడా. చూడండి ఇట్లా. ఏంటి ఇంకా మా అత్తమ్మ అయితే రెడీ అయినప్పుడు ఫొటోస్ తీయలేదు, కానీ ఇప్పుడైతే కూర పెడేటప్పుడు తీస్తున్నావా అని చెప్పేసి అంటున్నది. చూడండి, వంటలు అయితే బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చింది. ఇంకా వంట మాస్టర్ ఏం లేదు, వాళ్ళే ఇంటోళ్ళే చేసినట్టున్నారు. చూడండి, ఇంకొక సైడ్ అయితే చికెన్ వడ్డిస్తున్నారు, ఒక సైడ్ అయితే మటను. ఇంకొక ఎవరి పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు, కొందరు వాటర్ పోస్తున్నారు. ఇంకా చూడండి, మేమైతే వీడియోస్ తీస్తూ ఇంకా చూడండి ఇప్పుడైతే అన్నం అందరం ఒకేసారిగా తీసుకుంటున్నాం అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకుంటా ఇక ముందైతే.
బుజ్జాడు పోదా నువ్వురా. ఏం పని చేస్తున్నావు? ఎటు పోతున్నావే? ఏడో ఉందా? మా ఊరిలో దొరుకుతా? వచ్చిరా? పండ్లు పెట్టించుకోక తిన్నవారా అన్నం? దీనా దీనా. ఫ్రెండ్స్, దావత్ అయిపోయింది. ఇప్పుడు అమ్మమ్మ కాడికి అయితే పోతున్నాం. ఇక్కడనే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అన్న అయితే కూర్చొని.
స్నానం చేస్తే బాగుండు.